ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి వచ్చి దండెత్తి పడినప్పుడు దేవుని సన్నిధి ఇశ్రాయేలు ప్రజలతో కూడా నాడలేదు. దేవుని మందసము, దేవుని సన్నిధికి గుర్తైన మందసం వారితో ఉంది. కానీ దేవుని సన్నిధి వారి తిరుగుబాటును బట్టి, వారి యొక్క భయంకరమైనటువంటి లెక్కలేనితనమును బట్టి, వారి యొక్క భయంకరమైన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధి వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దేవుడు మాకు అక్కర్లేదు, కానీ దేవుని మందస్సం మాకు కావాలని చెప్పి దేవుని మందస్సమునే వారు పట్టుకొని వేలాడుతూ దేవుని సన్నిధి మాతోనే ఉందనుకొని వారి ఇష్టానుసారంగా బ్రతికేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని గురించి లెక్కించుకోకుండానే కొన్ని మార్లు దేవుని ప్రజలు కేవలం ఆచారంగా, ఆచారమైన ప్రార్థనలతో, ఆచారమైనటువంటి ఆరాధనలతో వెళ్ళిపోతూ ఉన్నట్లయితే అది ఏమాత్రం ఆశీర్వాదం కాదు, ఏమాత్రము ప్రయోజనం కాదు.
Bless the Lord, oh my soul, oh my soul, and worship His.